రెస్టారెంట్లో లాగా కుదిరే విధంగా క్రిస్పీగా చికెన్ పకోడాని ఇంట్లోనే ఏ విధంగా చేసుకోవాలో, ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే. So get into the video. Chicken పకోడాకి మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే చికెన్. సో నేనైతే టూ హండ్రెడ్ గ్రామ్ చికెన్ని తీసుకున్నాను, బోన్లెస్ తీసుకున్నాను. సో దాన్ని మనం మంచిగా పీసెస్ లాగా కట్ చేసుకుందాం, చికెన్ పకోడాకి వీలైనట్లుగా. చికెన్ పకోడా ఎలాగైతే చేసుకుంటామో పీసెస్ అలా అనమాట. బోన్ ఉన్నా పర్లేదండి, బోన్స్ ఇష్టం లేని వాళ్ళు బోన్లెస్ తీసుకోండి, ఎలా అయినా పర్లేదు. బోన్స్ కూడా ఫ్రై అయితే చాలా బాగుంటుంది. కట్ చేసుకునే కన్నా ముందే చికెన్ని నీట్గా శుభ్రంగా అయితే వాష్ చేసుకొని కట్ చేసుకోండి. మళ్ళీ కట్ చేసుకున్న తర్వాత వాష్ చేసుకుంటే అది బాగుండదు అన్నమాట. సో నేనైతే మొత్తం అంతా చికెన్ని కూడా ఇలా పీసెస్ లాగా కట్ చేసుకున్నాను అనమాట. ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదండి స్మాల్వి, ఆ సైజ్ అనుకోండి. ఇంకా ఆ సైజులో అన్నిటిని కూడా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చికెన్ పకోడా అనగానే చాలా ప్రాసెస్ ఉంటుందని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే నేను చూపించిన విధంగా చేసుకోండి. మీరు ఫిఫ్టీన్ మినిట్స్లో మంచి టేస్టీ క్రిస్పీ చికెన్ పకోడా అయితే తింటారనమాట. మిక్సింగ్ బౌల్లో వేసుకున్న తర్వాత నేను కలపబోయే ఇంగ్రీడియంట్స్ ఇవ్వండి. త్రీ స్పూన్స్ శనగపిండి, టూ స్పూన్స్ బియ్యం పిండి, హాఫ్ స్పూన్ మసాలా అంటే గరం మసాలా, హాఫ్ స్పూను పసుపు, అలాగే ఒక స్పూను కారం. కారం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఇంకొక హాఫ్ స్పూన్ కూడా యాడ్ చేసుకోండి. మరీ కారంగా ఉంటే కూడా బాగుండదు, సో అందుకనేసి సో సరిపడంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మంచిగా నీట్గా కలుపుకోండి, మసాలాలంతా చికెన్కి పట్టేలాగా అనమాట. ఇప్పుడు ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోండి. కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తేనే మనకి లోపల మెత్తగా పైన క్రిస్పీలా బాగుంటాయన్నమాట చికెన్ పీసెస్ అనేవి. పకోడాలా చేసిన తర్వాత రెండు గరిటెలంత ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకోండి. నేను వన్ అండ్ హాఫ్ గరిటె ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. సగం మిక్స్ చేసుకున్న తర్వాత డ్రైగా అనిపించింది, అందుకని ఇంకొక హాఫ్ గరిటె యాడ్ చేసుకున్నాను. అందుకని మీకు ముందుగానే రెండు గరిటెలు ఆయిల్ యాడ్ చేసుకోండి అని చెప్పాను. అది చిన్న సైజు గరిటె అండి, పెద్దది కూడా కాదు. మీకు స్పూన్స్ వైజ్గా చెప్పాలంటే ఫోర్ స్పూన్స్ అయితే ఇనఫ్ అండి. ఎందుకు ఇంతగా మిక్స్ చేయాలంటే బాగా మిక్స్ చేస్తేనే మసాలా, ఉప్పు, కారం అంతా కూడా చికెన్ పీసెస్కి పడుతుందన్నమాట. తర్వాత ఒక పెద్ద సైజు ఎగ్ని మనం బీట్ చేసుకొని అందులో కలుపుకోండి. టూ హండ్రెడ్ గ్రామ్సే తీసుకున్నాం కాబట్టి ఒకటైతే సరిపోతుంది. మీరు చికెన్ని బట్టి ఎగ్స్ అనేవి యాడ్ చేసుకోండి. నేను ఇప్పుడు వీటన్నిటిని కూడా మంచిగా మిక్స్ చేస్తున్నాను. ఎగ్ యాడ్ చేసిన తర్వాత నేనైతే గరిటె పెట్టి మిక్స్ చేస్తున్నానండి. ఎందుకంటే హ్యాండ్తో కలిపితే ఇంకా నీచు వాసన ఎక్కువ వస్తుంది కదా అనేసి ఇలా అయితే కలిపి పక్కన పెట్టుకోండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా మనకి ఇది కొంచెం మ్యారినేట్ అయితే చాలా బాగా ఉంటుందన్నమాట. సో ఫిఫ్టీన్ మినిట్స్ మనం అలా పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం గ్యాస్ పైన కడాయి పెట్టి దాంట్లో పకోడా వేయించుకోవడానికి వీలుగా ఆయిల్ని అయితే వేసి పెట్టేసుకుందాం. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నేను ఓపెన్ చేసి చూసాను. తర్వాత కూడా మళ్ళీ కిందికి పైకి బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ మరీ ఎక్కువగా కూడా వేడి కాకుండా చూసుకోండి. అలాగే ఫ్లేమ్ కూడా మీడియంలో పెట్టి నేను చూపిస్తున్న విధంగా ఒక్కొక్క పీసు ఇలా యాడ్ చేసుకుంటూ వెళ్ళండి ఆయిల్లో. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఆ గ్యాప్స్లో కూడా మిగిలినవి యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే అప్పుడు అవి అంటుకోకుండా ఉంటాయి అన్నమాట. దేనికి దానికి విడివిడిగా వస్తాయి. ఫస్ట్ అయితే మనం వేసుకునేటప్పుడైతే ఇలా సపరేట్ సపరేట్గా ఒక్కొక్క దానికి గ్యాప్ ఇచ్చుకుంటూ వేసుకోండి. అలా అయితేనే ముక్కలు అనేటివి అంటుకోకుండా మంచిగా వస్తాయన్నమాట విడివిడిగా. చూసారు కదా, నేను కొన్ని ఫస్ట్ యాడ్ చేసిన తర్వాత అవి కొద్దిగా వేగిన తర్వాత మళ్ళీ మిగతావి కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. ఆయిల్లో టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని స్లిమ్లో పెట్టి మళ్ళీ ఇంకొక టూ మినిట్స్ వేయించుకోండి. ఆల్మోస్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసినాయి కదా. ఈ టైంలో మనము కొన్ని మిర్చి ముక్కలని అలాగే కొద్దిగా కరివేపాకును యాడ్ చేసుకోండి. మిర్చీలను చీల్చుకొని అవసరం లేదు, తొడిమలు తీసేసి యాస్టీస్గా వేసుకోండి. తినేటప్పుడు మిర్చి అండ్ ఆనియన్ పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో పచ్చివి కాకుండా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని వేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి వేసుకున్న మిర్చి ముక్కలన్నిటి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత, అంటే లైట్గా, మరీ ఎక్కువగా కూడా ఫ్రై అవ్వద్దు, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు తీసేసుకుందాం.
కరివేపాకు యాడ్ చేయడం వల్ల మంచి స్మెల్తో పాటు టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. సర్వింగ్ ప్లేట్లోకి మనము టిష్యూ పేపర్ని యాడ్ చేసుకొని ఈ పీసెస్ అన్నింటినీ కూడా ఆయిల్ అంతా ఇలా వంపేసుకొని వేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువగా మీకు పట్టదనమాట పీసెస్కి, చూస్తే మీకు తెలుస్తుంది కదా.
Tasty tasty and crispy pakoda ready.
So evening టైంలో ఈ కూల్ వెదర్కి వేడివేడిగా ఇలా పకోడా చేసి పెడితే డిఫరెంట్గా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
బయట అయితే సోడా యాడ్ చేసి చేస్తారు కాబట్టి ఇంట్లోనే నేను సోడా కూడా యాడ్ చేయకుండా చేశాను.
పీస్ కూడా మీకు చించి చూపిస్తానండి, ఎంత బాగా వచ్చాయో మీరే చూడండి. పర్ఫెక్ట్ షేప్లో మంచిగా రెస్టారెంట్ స్టైల్లో ఉన్నాయి కదా. సో చించిన తర్వాత లోపల కూడా ఎంత బాగా కుక్ అయిందో చూడండి. నేను మీకు బైట్ చేసి చూపిస్తాను.
చాలా టేస్టీగా ఉంది. మంచిగా పైన అంత క్రిస్పీగా, లోపల మాత్రం మంచిగా మెత్తగా, చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. సండే రోజు ఎలాగో చికెన్ తెచ్చుకుంటారు కాబట్టి అందులో నుంచి కొంచెం అమౌంట్ పక్కన పెట్టుకొని ఇలా ఈవినింగ్ టైంలో పకోడా చేసి పెట్టండి పిల్లలకి. ఇంకేముంది, టేస్ట్ అయితే అదిరిపోయినాయండి. ఆనియన్ అండ్ ఆ మిర్చి వేసుకొని తిన్నాను, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుసు కదా, Sravanthi Gone food tech.
Thank you.